ఇంట్లోనే మనం హెల్తీగా కొబ్బరి నూనె ఎలా అయితే రెడీ చేసుకోవచ్చో చూద్దామండి. ఇప్పుడు ఇది కొబ్బరి నూనె ప్యూర్ అన్నమాట. ప్యూర్ కొబ్బరి నూనె, కొబ్బరి ఇచ్చి పట్టించుకుంటాం కదా అదనమాట. కొబ్బరి నూనె తీసుకున్నాను, కరివేపాకు, గులాబీ రెక్క, మెంతులు, ఇవి మూడైతే కావాలి. ఇప్పుడైతే గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని ఒక గిన్నె పెట్టేసుకుందాము. గిన్నె పెట్టేసుకొని మనం కొబ్బరి నూనె తీసుకున్నాం కదా డబ్బాలో, ఆ కొబ్బరి నూనె అయితే గిన్నెలో వేసేసుకోవాలి. సిమ్లో పెట్టే చేసుకోవాలండి, ఇవి హైలో పెట్టకూడదు. చూడండి, సిమ్లో పెట్టేసి చేసుకోవాలి. చూడండి ఎంత తెల్లగా ఉందో కొబ్బరి నూనె, ప్యూర్ అన్నమాట. అంటే పారాషూట్ కూడా వాడుకోవచ్చు, కానీ నేను ఈ కొబ్బరి నూనె తీసుకున్నాను. మీకు అది అవసరం అంటే అదైనా వాడుకోవచ్చు. కొబ్బరి నూనె తీసేసుకోవాలి. ఇలాగైతే సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఆయిల్ కాగినాక మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా మనం కలుపుకున్నామంటే ఒక సైడ్ కాకుండా నాలుగు వైపులా కాలుతాయి అన్నమాట. ఇలా మన స్పూన్ తీసుకొని లైట్గా వే మనం ఫ్రైకి ఎలా వేపుకుంటాం అట్లాగా కదుపుకుంటూ ఉండాలి. ఇవి గులాబీ ఆకులు. గులాబీ ఆకులు కూడా మెంతులల్లో వేసేసుకోవాలి. గులాబీ ఆకులు అంటే ఆకులు అనుకోవాకండి, రెక్కలు అన్నమాట. ఇలా వేసుకొని మనం ఫ్రై చేసినట్టుగా మన స్పూన్తో అటు ఇటు కదిలిచ్చామంటే మనకి నాలుగు వైపులా వేగుతాయి అన్నమాట. ఆకులు కానీ మెంతులు అన్నీ కూడా ఇలాగైతే వేపుకోవాలి. కరేపాకండి, కరేపాకు కూడా వేసేసుకొని ఇలాగే ఫ్రై చేసుకోవాలి కొబ్బరి నూనెలో. పాత వీడియోస్లో అయితే నేను నన్ను చాలామంది అడిగారనమాట వీడియోస్ చూసి, అక్క మీ హెయిర్ బాగుంటుంది, మీరు ఏం వాడతారు హెయిర్కి అని అని చెప్పి అడిగారు. అందుకని వాళ్ళైతే కొబ్బరి నూనె చూపిస్తున్నానండి. ఇంకోసారి మళ్ళీ ఇంకోసారి అయితే నేను షాంపూ కూడా చూపిస్తాను. నేను ఏ ఏ షాంపూ అయితే వాడతానో ఆ షాంపూ కూడా చూపిస్తాను. మీరు కానీ ఫస్ట్ టైం మన వీడియో కానీ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలా అయితే మనం ఈ మెంతులు, కరివేపాకు, గులాబీ ఆకులు ఇవి మూడు వేసుకొని ఇలాగైతే దోరగా వేపేసుకోవాలన్నమాట.
మనం ఇంట్లో ఇలా రెడీ చేసుకున్నామంటే మనకు సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవండి. హెయిర్ కూడా మనకి బాగా గ్రో అవుతుంది. మెంతులు అయితే మనకి జుట్టు డాండ్రఫ్ అది రాకుండా ఉండడానికి బాగా యూస్ అవుతుంది.
గులాబీ ఆకులు హెయిర్ స్మూత్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది.
కరేపాకు మన జుట్టు ఎదుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. ఇలా ఫ్రై అయినాక మనం చల్లార పెట్టేసుకోవాలి. చల్లార పెట్టేసుకొని ఈ ఆయిల్ అనేది వేరే గిన్నెలోకి వడగట్టేసుకుందాము. చెత్త అంతా లేకుండా వడగట్టేసుకుందాము. ఇలా అయితే వడగట్టేసుకోవాలి. చాలా తక్కువ ఐటమ్స్ మనకి ఇంట్లో ఉండే వాటితోనే మనం హెల్తీగా స్కిన్ కానీ హెయిర్ కానీ మనం చాలా బాగా గ్రోగా మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇలా అయితే వడగట్టేసుకోవాలి. ఈ చెత్త ఈ గిన్నె వచ్చి మనం ఇట్లా పైకి పెట్టామంటే మళ్ళీ ఆయిల్ దాని లోపల ఉంటుంది కదా ఆకులో, ఆయిల్ అంతా కిందకి వస్తుంది. ఆయిల్ మళ్ళీ మనం గిన్నెలో డబ్బాలో వేసుకోవచ్చు. ఇలా పైకి పెట్టేసామంటే ఆయిల్ చూడండి ఎలా కిందకు వచ్చేస్తుందో. అలాగైతే మనం గిన్నె పెట్టుకోవాలి పైకి. చూడండి ఆయిల్ అయితే ఇంత వచ్చిందనమాట. అంటే మనం వైట్గా ఉన్నింది కదా, మనం ఆయిల్ రెడీ చేసుకునేటప్పుడు అయితే స్టార్టింగ్లో వైట్గా ఉన్నిందా ఉన్నింది కదా. ఇప్పుడు చూడండి కలర్ చేంజ్ అయింది. ఇప్పుడైతే మనం డబ్బాలో తీసేసుకున్నాము. ఈ డబ్బా అయితే మనం ఇందాక పోసిన డబ్బా ఏనండి. నేను కవర్ తీసేసాను మనకి క్లియర్గా కనిపిస్తుందని. డబ్బాకైతే పోసేసుకున్నాము. చూడండి కలర్ ఎంత బాగా చేంజ్ అయిందో. ఇలాగైతే స్టోర్ చేసుకున్నామంటే మనం ఎప్పుడైనా వాడేసుకోవచ్చు. చూడండి మనం ఫుల్గా అయితే వేసాం కదా కొబ్బరి నూనె, కానీ మనకి ఫుల్గా రాలేదండి ఆయిల్. దాంట్లో కరేపాకు రోజా ఆకులు వేసాం కదా, దానికైతే కొంచెం పీల్ చేసుకుంటుంది అనమాట ఆయిల్. దానివల్ల మనకు కొంచెం ఆయిల్ క్వాంటిటీ అయితే తగ్గింది. ఏం పర్లేదండి, మనకి హెల్దీ అయిన కొబ్బరి నూనె అయితే వచ్చింది కదా, హ్యాపీ అనమాట. చూడండి ఈ కొబ్బరి నూనె కూడా మనం మొత్తం ఇలాగా కిందకి జారినాక డబ్బాలో పోసేసుకోవచ్చు.
మన వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.